Hi, hello, నమస్తే, welcome to Manam TV. ఇప్పుడున్న జనరేషన్లో స్టూడెంట్స్ బీటెక్ తర్వాత ఎంఎస్ అంటే యుఎస్ మీద ఎక్కువ మక్కువ చూపిస్తున్నారు. కానీ ఎన్నో హోప్స్ పెట్టుకొని యుఎస్ వెళ్ళినా కానీ చాలా మంది పిల్లలు ఈ మధ్య కాలంలో ప్రాణం లేకుండా ఇండియాకి తిరిగి వస్తున్నారు. అసలు దీని వెనుక ఉన్న కారణాలు ఏంటి? ఇక మీద ఎలాంటివి జరగకుండా ఏమైనా ప్రొటెక్షన్స్ తీసుకునే అవకాశం ఉందా అనేది తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ లలిత్ కుమార్ గారు. సార్ నమస్తే సార్.
నమస్తే రమ్య.
సార్, వ్యవసాయం చేసే వాళ్ళు కానీ, మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ, అప్పర్ మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ పిల్లల్ని యుఎస్ పంపించడానికి ఎన్నో అప్పులు చేసో లేకపోతే పొలాలు అమ్ముకోనో పంపిస్తున్నారు హోప్స్ పెట్టుకొని. కానీ వాళ్ళు ప్రాణం లేకుండా ఇండియా తిరిగి వస్తున్నారు. చాలా బాధాకరమైన విషయం. అంటే ఇక్కడున్న తల్లిదండ్రులు కూడా భయం భయంగా బతకాల్సి వస్తుంది వాళ్ళు యుఎస్లో ఉంటే. ఇక మీద ఇలాంటివి జరగకుండా ఏమైనా ప్రొటెక్షన్ తీసుకునే అవకాశం ఉందంటారా?
అంటే ఇక్కడ అమెరికాలో గన్ కల్చర్ ఎక్కువ. అట్లాగే అమెరికా అంటే అదొక వరల్డ్లో నంబర్ 1 దేశంగా దాన్ని చూస్తాం.
అవును.
ప్రపంచవ్యాప్తంగా సంబంధించి అన్ని దేశాల వాళ్ళు మ్యాక్సిమం అమెరికాకు వెళ్ళాలని, అమెరికాలో ఉండాలని చూస్తుంటారు.
అవును.
వాళ్ళలో అధిక భాగం మనకు ఎడ్యుకేషన్ నిమిత్తం పోయేవాళ్ళు మనోళ్ళు.
ఉమ్,
తర్వాత ఎడ్యుకేషన్ తర్వాత అక్కడ సెటిల్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఉమ్, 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 ఉమ్,
ఇక్కడ ఏమిటంటే ఈ గన్ కల్చర్ వల్ల
ఉమ్,
ఏమవుతుందంటే అక్కడ ఈ జాబ్ ఆపర్చునిటీస్ తెలియక దొరకగా, అట్లాగే అక్రమ వలసదారులు కూడా ఎక్కువ ఉంటారు.
ఉమ్హు. ఓకే.
అన్అఫిషియల్ పీపుల్, వాళ్ళకి ఎటువంటి డాక్యుమెంట్స్ ఏమి ఉండదు, కానీ అమెరికాలో చొరబడి ఉంటారు.
ఉమ్, ఉమ్. ఓకే.
వాళ్ళు ఏం చేస్తారంటే ఇతర దేశస్తులు కొంతమంది సేమ్ మనకి ఇక్కడ రౌడీలు గుండాలు ఎట్లాగైతే ఉంటారో అక్కడ ఆ టైప్లో కూడా ఉంటారు.
ఉమ్,
మనకు సినిమాలలో చూపిస్తుంటారు, కొన్ని లేటెస్ట్ సినిమాలలో ఈ హెలికాప్టర్స్లో రావడం, బ్లాక్ డ్రెస్సెస్ వేసుకోవడం, కొన్ని స్మగ్లింగ్ వ్యవహారాలు, డ్రగ్స్ వ్యవహారాలు, గోల్డ్, మైన్స్, ఇలాంటి బిజినెస్ జరిగేట చోట ఏమవుతుందంటే ఈ గన్ కల్చరు, ఈ డ్రగ్స్ ఇవన్నీ ఉంటాయి.
ఓకే. ఉమ్, అవును. అవునవును. ఉమ్, ఉమ్, ఉమ్,
అటువంటి టీమ్స్ ఉంటాయి అక్కడ.
ఉమ్,
ప్లస్ అక్కడ ఏంటంటే ఆ ఎక్స్పెండిచర్స్ అక్కడ బతకాలంటే ఎక్కువ ఇది కాబట్టి ఈ గన్ కల్చర్ వీళ్ళకి అడ్వాంటేజ్ అవుతుంది.
ఉమ్. ఓకే.
$5,000 ఇస్తే షూట్ చేసి వెళ్ళిపోతారంట.
My God.
$5,000 ఇచ్చేస్తే అతన్ని షూట్ చేస్తే అంటే షూట్ చేసి వెళ్ళిపోతారు. కొంతమంది దొరుకుతారు, కొంతమంది దొరికినా ఏం చేయలేము, దొరకపోయినా కూడా ఏమీ చేయలేని పరిస్థితి
అంటే చట్టాలు స్ట్రాంగ్ ఉండవంటారా?
ఉంటాయి. దొరకాలి కదా, చట్టాలు ఉంటాయి, అది ప్రాసెస్ అది చాలా సిస్టమేటిక్గానే ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్,
కానీ గన్ కల్చర్ వల్ల ఏమవుతుందంటే ప్రాణాలు పోతున్నాయి. అదొకటి.
ఉమ్.
మన ఇండియన్స్ ప్రాణాలు చాలామంది ఈ వీటి వల్ల వెళ్తున్నాయి.
అవును.
అమెరికాలో ఎప్పుడు కూడా కొన్ని జాగ్రత్తలు పాటిస్తే సేఫ్గా మనం ప్రాణాలతో బయటపడే అవకాశాలు ఉంటాయి. అది ఎలా అంటే
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎవరైనా గన్ చూపించి మీ పర్స్ కానీ గోల్డ్ కానీ చైన్ కానీ ఏదన్నా అడిగినా ఇమ్మీడియట్గా ఇచ్చేయడం ఉత్తమం.
ఆర్గ్యుమెంట్ లేకుండా.
ఆర్గ్యుమెంట్ లేకుండా వానితో ఫైట్ చేద్దాం అనుకొని ప్రయత్నం చేస్తే వాడు కాల్ చేస్తాడు.
ఓకే.
ప్రాణాలతో బయటపడాలంటే వాళ్ళు గన్ చూపిస్తూనే ఇమ్మీడియట్గా మన దగ్గర ఉండేటి ఇవ్వడం ఉత్తమం.
ఓకే.
ప్రాణాలు ఉంటాయి, మళ్ళీ అయినా సంపాదించుకోవచ్చు.
అవును.
ఇది ఎక్కడైతే ఆ డిస్కషన్ జరుగుతుందో అప్పుడు షూట్ చేసేసి వెళ్ళిపోతారు, లాక్కునేసి వెళ్ళిపోతారు.
ఓకే.
అటువంటిది చాలా కేర్ఫుల్గా ఉండాలా. అదొకటి. ఒంటరిగా అంటే అక్కడక్కడక్కడ ఒక బిల్డింగ్స్ ఉంటాయి, ఒంటరిగా వెళ్ళేటప్పుడు అట్లా వీళ్ళు వాళ్ళని టార్గెట్ చేసే అవకాశం, లేడీస్ కానీ జెంట్స్ కానీ. ఎప్పుడైనా వెళితే మాసివ్గా ఒక నలుగురు ఐదుగురు కలిసి వెళ్ళినట్లుగా సెక్యూరిటీ అట్లా ఉండి అది చూసుకోవాలి.
సెక్యూర్డ్గా.
మెయిన్లీ ఎడ్యుకేషన్ సంబంధించిన పిల్లలు ఏం చేస్తారంటే ఇంట్లో అక్కడ ఇంటి దగ్గర పేరెంట్స్ ఉండరు కదా, ఇక్కడ అమెరికాలో ఎవరు పేరెంట్స్ ఉండరు కాబట్టి వాళ్ళు అక్కడ బయట ఫ్రెండ్ సర్కిల్స్లోనో పార్టీస్లోనో అక్కడ ఇక్కడ స్పెండ్ చేస్తుంటారు, హోటల్స్ రెస్టారెంట్స్ వాటిల్లో.
అవును. అవును.
అట్లాంటప్పుడు ఏదైనా డిస్కషన్స్ రావటం ఇంకోటి ఇట్లాంటివన్నీ చాలా జరిగాయి. ఇదొకటి మనం కాపాడుకోవాలంటే ఇప్పుడు కేసులు అయ్యడము, వాళ్ళు అరెస్ట్ చేయడము అది తర్వాత వ్యవహారం.
ఓకే. అవును.
కానీ ప్రస్తుతానికైతే ప్రాణం అయితే పోతుంది కదా.
సెల్ఫ్ ప్రొటెక్షన్ ఇంపార్టెంట్ అంట.
ప్రాణం పోవాలంటే ఏం చేయాలి? వాడు ఏదన్నా మనకు అటాక్ చేయనప్పుడు మనం మనకి సరెండర్ కావడం. వాడు ఏం లేదు, వాడు డబ్బులు తీసుకునే వెళ్తాడు, వాడికి కావాల్సిన డాలర్సే. ఎందుకంటే ఆ డాలర్స్ వాడికి చాలా అవసరం.
అవును.
అట్లా మన ఇండియన్స్ని ఏం చేస్తారంటే ఈజీగా ఐడెంటిఫై చేస్తారు.
Skin tone. Skin.
ఇండియన్స్ను ఇట్లా చూస్తూనే ఇతను ఇండియన్ అని ఐడెంటిఫై చేస్తారు.
అవును.
అదొకటి మనోళ్ళకి. రీసెంట్గా మనకు ఇప్పుడు ట్రంప్ న్యూ ప్రెసిడెంట్గా ప్రమాణ స్వీకారం చేశాడు.
అవును సార్.
ట్రంప్ ఏమేమి నిర్ణయాలు తీసుకుంటున్నారు, అసలు మన ఇండియన్స్ చాలామంది అక్రమంగా కూడా అమెరికాలో ఉన్నారు,
ఓకే.
ఇప్పుడు ఉన్నారు. వాళ్ళందరినీ ఇప్పుడు ఇండియన్స్ను నేను పంపించేస్తాను బయటికి, దేశం వదిలే వెళ్ళిపోవాలని ఎందుకంటున్నాడంటే ట్రంప్, అక్కడ ఉన్న వాళ్ళను చదువుకొని వచ్చిన వాళ్ళని కాదు, ఎవరైతే అక్రమంగా అమెరికాలో ఉన్నారో వాళ్ళందరినీ ఆయా దేశాలకు తరిమి కొడతామని చెప్తున్నారు. దానికి సంబంధించి నిన్ననే NRI TDP activist Yash Bodduluri ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు.
ఓకే. ఓకే.
ఆ వీడియోలో ఆయన ఏం చెప్పాడు, ట్రంప్ నిర్ణయాలు ఎలా ఉంటాయి, మన దేశస్తులు అక్కడ ఉన్నారు కదా, వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేసి.
ఓకే.
ఇతను కూడా అక్కడ రెసిడెంట్ అనమాట, అమెరికన్ రెసిడెంట్ యష్ బద్దులూరి కూడా.
ఓకే.
ఆయన ఏం చెప్పాడో ఒకసారి విందాం.
సార్.
ట్రంప్ పదవి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అమెరికాలో ఉన్న భారతీయులందరినీ తరిమేస్తారు, గెంటేస్తారు అని చెప్పి భారత మీడియా ఛానల్స్ ఊదరగొట్టుంటే, భయపెడుతుంటే భారతదేశంలో ఉన్న తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులందరూ బెంబేలెత్తిపోతున్నారు, భయపడిపోతున్నారు. వాస్తవం ఏంటంటే జనవరి 20వ తారీఖు ట్రంప్ పదవి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఎక్కడైతే ఉన్నారో వాళ్ళందరినీ ఏరివేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. మొట్టమొదటిగా షికాగో రాష్ట్రంలో ఉన్న ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ని ఏరివేసేటట్టుగా అక్కడ నుంచి ఆయన రంగం సిద్ధం చేసి అక్కడ నుంచి ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ అందరినీ కూడా అమెరికా మొత్తంలో ఎక్కడైతే ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఉన్నారో వాళ్ళందరినీ తరిమేసే ప్రయత్నం చేస్తారు. ట్రంప్ ఎక్కడా కూడా లీగల్ ఇమిగ్రెంట్స్ కు వ్యతిరేకం కాదు. ట్రంప్ F1 కానీ, H1 కానీ, OPT కానీ, CPT కానీ ఎనీ లీగల్ వీసా ద్వారా అమెరికాలోకి వచ్చి లీగల్ గా చదువుకోవాలనుకున్నా, లీగల్ గా ఉద్యోగం చేసుకోవాలనుకున్నా ట్రంప్ దానికి వ్యతిరేకం కాదు. ట్రంప్ ఓన్లీ ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ కి, ఇల్లీగల్ గా ఉద్యోగం చేసుకునే వాళ్ళకు మాత్రమే వ్యతిరేకంగా ఉన్నాడనే విషయం దయచేసి గమనించండి. మరీ ముఖ్యంగా ఇక్కడ మాస్టర్స్ చదువుకోవడానికి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే మీరు ఇల్లీగల్ జాబ్స్ చేస్తున్నా అవన్నీ కూడా అప్రమత్తంగా ఉండండి. ఎందుకంటే Department of Homeland Security, ICE, USCIS వచ్చే 6 నెలలలో ఖచ్చితంగా ఇండియన్ రెస్టారెంట్స్ మీద, మోటల్స్ మీద, అదేవిధంగా ఎక్కడెక్కడైతే ఇల్లీగల్ జాబ్స్ దొరుకుతాయో వాళ్ళకు ఒక ఐడియా ఉంది, వాటన్నిటి మీద కూడా మెరుపు దాడులు చేయబోతున్నారు. వాస్తవాలు మాత్రమే మీ దృష్టి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాము, ఎందుకంటే మీరు ఇబ్బందులు పడకూడదని చెప్పి. అమెరికాలో దాదాపు 70 నుంచి 80 వేల మంది భారతీయులు ఇల్లీగల్ గా ఉంటున్నారు. వాళ్ళందరూ కూడా షెఫుల్లోనో లేదా హోటల్లోనో ఎక్కడో పనిచేసుకుంటున్నారు. ఎవరెవరైతే ఇల్లీగల్ గా ఇక్కడ పనులు చేసుకుంటున్నారో వాళ్ళందరూ కూడా వాలంటీర్ గా కంట్రీ వదిలేసి వెళ్ళిపోతే వాళ్ళకు కూడా మంచిది. యుఎస్ఐసిఎస్, డిహెచ్ఎస్ మెరుపు దాడుల్లో కనుక దొరికిపోయారు అంటే కనుక వాళ్ళ పాస్పోర్ట్ల మీద రెడ్ స్టాంప్ వేసి పంపించేస్తారు, డిపోర్ట్ చేస్తారు. తద్వారా వాళ్ళు ఎప్పుడు కూడా ఏ దేశానికి వెళ్ళాలన్నా సరే వాళ్ళు వీసాలు ఇవ్వరనే విషయం దయచేసి గమనించండి. అదే విధంగా మీ పిల్లలు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా సరే ఇక్కడ ఇల్లీగల్ గా ఉంటున్నా, ఇల్లీగల్ గా జాబ్ చేస్తున్నా దయచేసి అప్రమత్తంగా ఉండమని చెప్పండి. లీగల్ ఇమిగ్రెంట్స్ కి ఇక్కడ ఎటువంటి ఇబ్బందులు ఉండవు. మరీ ముఖ్యంగా ఇక్కడ గ్రీన్ కార్డ్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళందరూ కూడా శుభవార్త ఉండబోతుంది. ట్రంప్ 2019 కట్ ఆఫ్ డేట్ తీసుకొని ఇక్కడ 2019 వరకు ఎవరైతే గ్రీన్ కార్డులు అప్లై చేసుకున్నారో వాళ్ళందరినీ కూడా న్యూట్రలైజ్ చేసే ఒక ఆలోచనలో ట్రంప్ గవర్నమెంట్ ఉంది. ఆ ఆలోచన విధానంగానే వాళ్ళు ఆలోచిస్తున్నారు. 2019 వరకు గ్రీన్ కార్డులు అప్లై చేసుకున్న వాళ్ళందరికీ కూడా వాళ్ళందరూ గ్రీన్ కార్డులు ఇచ్చి దాని తర్వాత 2019 తర్వాత ఎవరైతే గ్రీన్ కార్డులు అప్లై చేసుకున్నారో వాళ్ళందరినీ కూడా స్కిల్డ్ లేబర్ కింద కన్సిడర్ చేస్తూ ఎవరెవరైతే నీ స్కిల్స్ మీద ఉన్నారో వాళ్ళందరికీ గ్రీన్ కార్డులు ఏ రకంగా ఇవ్వాలనేది ఒక పాలసీ ఫ్రేమ్ చేస్తున్నారు. ఆ న్యూస్ కూడా వచ్చే వీడియోలో నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. దయచేసి మన వాళ్ళందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. చేయండి.
ఇది క్లియర్ కట్గా ఎవరైతే మనవాళ్ళు అక్రమంగా ఉన్నారో వాళ్ళందరూ సుమారు 70 నుంచి 80 వేల మంది ఉన్నారు.
అవును. ఉమ్, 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 ఉమ్,
వాళ్ళందరూ వెళ్ళిపోవడం ఉత్తమము. వాళ్ళ మీదనే లీగల్గా ఉన్న వాళ్లకు ట్రంప్తో ఎటువంటి ప్రాబ్లం లేదు మన ఇండియన్స్కి అనేసి కూడా చెప్తున్నాడు.
ఉమ్,
కాబట్టి వీళ్ళు నెక్స్ట్ అక్కడ ఏదైనా అక్కడే ఉండి దొరికితే మాత్రం పాస్పోర్ట్ మీద రెడ్ స్టాంప్ వేసేస్తే ఇంకా ప్రపంచంలో ఏ దేశానికి కూడా ఏ దేశం కూడా వాళ్ళకు వీసా ఇవ్వదు అనేసి యష్ చెప్తా ఉన్నాడు.
ఉమ్, అవును. అవును.
కాబట్టి మనం వరకు ఇక్కడ ఏ దేశంలో కూడా క్రైము తెలిసి చేయరు. ఈ దాడులు అనేటివి ఇవన్నీ కూడా అటాక్స్ కానీ తెలిసి జరగవు.
అవును సార్.
మ్యాక్సిమం గవర్నమెంట్స్ నిఘా ఉన్నప్పటికీ కొన్ని చోట్ల జరుగుతుంటాయి.
అవును.
దాన్ని ప్రొటెక్ట్ చేసుకోవాలంటే ఏంటంటే మనము ఎదురుదాడి చేయకుండా సరెండర్ కావడం ఉత్తమం.
ఓకే.
వాళ్ళు ఏదైనా రివాల్వర్ చూపించేశారు, ఇమ్మీడియట్గా తీసి ఇచ్చేస్తే వాడు సేఫ్గా తీసుకెళ్ళి, వాడికి అవే కావాలి, మన ప్రాణం కాదు ఫస్ట్ వాడికి కావాల్సింది.
అవును సార్. అవును.
వాడికి కావాల్సింది మన దగ్గర ఉన్న డబ్బు, మన డబ్బు మన జోబిలో ఉన్న పర్సు కావాలి, మనం వంటి మీద ఉన్న గోల్డ్ కావాలి.
అవును. అవును.
ప్రాణాలు ఉంటే కనుక ఎప్పుడైనా సంపాదించుకోవచ్చు.
సార్, మేజర్గా పిల్లలు అక్కడికి వెళ్ళి బతుకుదెరువు కోసం షాప్స్లోనూ అక్కడ వర్క్ చేస్తుంటారు. అక్కడ ఆ సిచ్యువేషన్లోనే ఇట్లాంటి ఇన్సిడెంట్స్ ఎక్కువ జరుగుతున్నాయి.
అంటే ఇక్కడ ఏంటంటే దీంట్లో ఇందాకే చెప్పి ఇల్లీగల్ జాబ్స్ ఉన్నాయి. అమెరికాలో కొన్ని ఏజెన్సీలు ఏం చేస్తాయంటే అక్కడ చదువుకోవడానికి వెళ్ళిన వాళ్ళు చదువుకోవాలి, చదువు మాత్రమే చదువుకోవాలి. వీళ్ళు ఏం చేస్తారంటే మన వాళ్ళకి అతి తెలివి ఎక్కువ కదా, పని చేస్తూ చదువుకుంటూ డబ్బు సంపాదించాలనే కాన్సెప్ట్ ఉంది కదా మన వాళ్ళకి.
అవును. అవును. అవును.
వీళ్ళు ఏం చేస్తారంటే ఎక్కడైనా పార్ట్ టైం జాబ్ కోసము అప్లై చేస్తారు.
అవును.
జాబ్ తీసుకోవాలన్నా కూడా ఆథరైజేషన్ ఉండాలి మనం. మనం వెళ్ళింది దేనికి? అక్కడ చదువుకోవడానికి.
ఎడ్యుకేషన్కి. అవును.
నువ్వు చదువు మాత్రమే చదువుకోవాలి. వీళ్ళే మన ఇండియన్స్ ఏం చేస్తారంటే జాబ్స్ కోసం అనేసి దీనికి ఇల్లీగల్ జాబ్స్ కోసం ప్రభుత్వ అనుమతి లేకుండా కొన్ని ఏజెన్సీలు ఏం చేస్తాయంటే వీళ్ళకి జాబ్స్, వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని జాబ్స్ ప్లేస్మెంట్స్ ఇస్తాయి.
Part time. అవును. అవును.
అటువంటిప్పుడు ఏం జరుగుతాయంటే వీళ్ళు ఆ టైమింగ్స్ కానీ లేట్ టైమ్స్ కానీ ఆ వర్క్స్లో ఉన్నప్పుడు ఆ టైమ్స్లో ఈ డ్రగ్స్ లిక్కర్ తీసుకున్న వాళ్ళు వీళ్ళంతా వచ్చినప్పుడు డిఫరెంట్ కంట్రీస్ నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు, డిఫరెంట్ మెంటాలిటీస్.
అవునవును.
వాళ్ళు షాపింగ్ మాల్స్లో కానివ్వండి, సూపర్ మాల్స్లో రావటం, అక్కడ మన వాళ్ళు ఎవరో ఒకరు పనిచేస్తూ ఉండటం, అక్కడ వాళ్ళ ప్రోడక్ట్స్ తీసుకునేసి బిల్ పే చేయకుండా రివాల్వర్ తీసుకెళ్ళిపోతారు.
అవును. అవును. అవును.
అక్కడ ఏదన్నా మనం చేస్తే కనుక అక్కడ మనం ప్రొటెక్ట్ చేస్తే కనుక షూట్ చేసి వెళ్ళిపోతుంటారు.
అవునవును.
కాబట్టి ఇట్లాంటివి జరుగుతాయి. కాబట్టి మనోళ్ళు కూడా ఇదే పనికైతే వెళ్ళారో అది ఆథరైజ్డ్గా లీగల్గా ఉండాలి, ఆ పని మాత్రమే చేసుకుంటే సేఫ్.
ఓకే.
దానికి సంబంధించిన టైమింగ్స్ ఏవైతే ఉన్నా ఆ టైమింగ్స్ కూడా వీళ్ళు పాటించాలి. వీళ్ళు మనోళ్ళు ఏం చేస్తారంటే మా ఫ్రెండ్ వచ్చాడు, ఈ ఫ్రెండ్ వచ్చాడు, ఆ ఫ్రెండ్ వచ్చాడు, ఈ ఫ్రెండ్స్ అంతా ఏం చేస్తారంటే లేట్ నైట్ గాను
అవును సార్.
ఎక్కడో స్పెండ్ చేయటము, రెస్టారెంట్స్లో కూర్చోవటము, వీకెండ్స్ అను ఇట్లా తిరుగుతుంటారు. ఆ టైమ్స్ కూడా డేంజరస్సే అమెరికాలో.
అవును.
కాబట్టి మనం మన జాగ్రత్తలు మ్యాక్సిమం మన వరకు మనం తీసుకుంటే సేఫ్ సైడ్గా ఉంటాం.
Okay. Thank you sir.
Thank you Ramya.